అసలు ఇంత తక్కువ కలెక్షన్స్ వస్తాయని చెప్పి నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంత తక్కువ కలెక్షన్స్ రావడానికి కూడా ఒక రీజన్ అయితే ఉంది. ఆ రీజన్ ఏంటో మీకు తెలుసుకోవాలని ఉంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూసేసేయండి. Hi, welcome back to Hashtag Movie Store. నిన్నైతే రామ్ పోతినేని గారిది ఆంధ్ర కింగ్ తాలూకా అని చెప్పి ఒక మూవీ అయితే రిలీజ్ అయింది కదా. ఆ మూవీకి ఫస్ట్ డే కలెక్షన్స్ అయితే అసలు నేను ఎక్స్పెక్ట్ చేయని విధంగా అయితే వచ్చాయన్నమాట. చాలా అంటే చాలా తక్కువ కలెక్షన్స్ వచ్చినాయి. ఇప్పుడు సినిమాలు రిలీజ్ అయినప్పుడు, బ్యాక్ టు బ్యాక్ సినిమాలు రిలీజ్ అయినప్పుడు ప్రీవియస్ మూవీస్ కంటే వచ్చే మూవీస్ కలెక్షన్స్ బాగుంటాయి అనమాట. కానీ రామ్ పోతినేని గారిది అయితే కలెక్షన్స్ తగ్గుకుంటా వచ్చినాయి అనమాట. లాస్ట్ 2 మూవీస్తో పోల్చుకుంటే చాలా అంటే చాలా తక్కువ కలెక్షన్స్ అయితే వచ్చినాయి. 2023లో అయితే స్కంద అని చెప్పి ఒక మూవీ వచ్చింది కదా, మీ అందరికీ తెలుసు అది ఎంత రాడ్ మూవీనో. ఆ మూవీ కూడా ఏకంగా 18 కోట్ల 2 లక్షల రూపాయలు అయితే ఫస్ట్ డే కలెక్షన్స్ మాత్రమే ఈ మూవీకి అయితే ఓపెనింగ్స్ అయితే వచ్చినాయి. దాని తర్వాత 2024లో కూడా డబుల్ ఇస్మార్ట్ శంకర్ వచ్చింది కదా, ఈ మూవీకి అయితే ఏకంగా 7 కోట్ల 25 లక్షల నుంచి 7 కోట్ల 50 లక్షల వరకు అయితే ఫస్ట్ డే కలెక్షన్స్ మాత్రమే కలెక్ట్ చేసింది. మరి ఈ రెండు మూవీస్ కంటే ఇప్పుడు వచ్చే మూవీ పాజిటివ్ టాక్తో అయితే నడుస్తుంది కదా ఆంధ్ర కింగ్ తాలూకా. మరి కలెక్షన్స్ అయితే ఇంప్రూవ్మెంట్ ఉండాలి కదా, కానీ అలా ఏం లేదనమాట. చాలా అంటే చాలా తక్కువ వచ్చినాయి. కనీసం వాటి దగ్గరికి దరిదాపులకు కూడా వెళ్ళలేదనమాట, అంత తక్కువ కలెక్షన్స్ వచ్చినాయి అనమాట. ఈ మూవీకి ఇప్పుడు ప్రజెంట్ కలెక్షన్స్ అంటే ఫస్ట్ డే కలెక్షన్స్ ఎంత వచ్చినాయి అంటే 4.25 లక్షలు మాత్రమే వచ్చిందనమాట. అంటే 4 కోట్ల 25 లక్షలు వచ్చినాయి అనమాట. అసలు నిజంగా చాలా అంటే చాలా తక్కువ కదా ఈ మూవీకి. అసలు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. పాజిటివ్ టాక్తో రన్ అవుతున్నా సరే ఇంత తక్కువ కలెక్షన్స్ అయితే నేను ఎక్స్పెక్ట్ అస్సలు చేయలేదు ఈ మూవీకి అయితే. అసలు ఎందుకు రామ్ పోతినేని గారి కలెక్షన్స్ ఇంత డ్రాప్ అవ్వడం అసలు ఎందుకు, దేనికో ఈ విషయం నేనైతే ఇప్పుడు క్లారిటీగా మీకు చెప్తాను వినండి అనమాట. ఫస్ట్ 18 కోట్ల వరకు వచ్చింది, సెకండ్ మూవీకి వచ్చి 7 కోట్ల వరకు వచ్చింది. అంటే 18 నుంచి 7కి పడిపోయింది, ఇప్పుడు 7 నుంచి 4 పడిపోయింది. అసలు ఇంత డ్రాప్ అవడానికి కారణం ఏంటంటే 2023లో వచ్చిన స్కంద మూవీ డైరెక్టర్ ఎవరు, బోయపాటి శ్రీను గారు అనమాట. వీళ్ళిద్దరు కాంబినేషన్లో అప్పుడు మూవీ వస్తుందంటే ఆడియన్స్లో క్యూరియాసిటీ ఉందన్నమాట. వీళ్ళిద్దరు మాస్ యాక్షన్ ఎలా ఉంటుంది, ఒక క్లాస్ హీరోని తీసుకొని ఒక మాస్ డైరెక్టర్ డైరెక్ట్ చేస్తున్నాడు ఎలా ఉంటుంది అని చెప్పి చాలా మంది క్యూరియాసిటీ అయితే ఉందన్నమాట. ఆ మూవీకి ఫస్ట్ డేకి అయితే ఫుల్గా కుమ్మేశారు జనాలు. అందుకని చెప్పి 18 కోట్ల వరకు, అదే 18 కోట్ల ప్లస్ వరకు అయితే ఈ మూవీకి వచ్చింది. నెక్స్ట్ డబుల్ ఇస్మార్ట్, దానికి డైరెక్టర్ ఎవరు, మన పూరి జగన్నాథ్ గారు. ఆల్రెడీ ఇస్మార్ట్ శంకర్ అని చెప్పి ఒక మూవీ రిలీజ్ అయ్యి ఒక మంచి మాస్ హిట్ అయితే కొట్టింది అది. దాని తర్వాత డబుల్ ఇస్మార్ట్ అంటే ఇంకా డబుల్ ఉంటుందని చెప్పి చాలా మంది ఎక్స్పెక్ట్ చేశారు. కానీ స్కంద కంటే తక్కువే వచ్చింది. అది 18 కోట్లు అయితే ఇది 7 కోట్ల వరకు వచ్చింది. జనాలు అర్థమైపోయింది అనమాట. ఈ మన డబుల్ ఇస్మార్ట్కి వెళ్ళేసరికి జనాలకు అర్థమైపోయింది, డ్రాప్ అయ్యింది, ఇంకా రామ్ గారు ఫేమ్ డ్రాప్ అయ్యింది అని చెప్పి. కానీ 7 కోట్ల వరకు కలెక్ట్ చేసింది, అందుకని చెప్పి దానికి 7 కోట్లు ప్లస్ వరకు అయితే వచ్చింది. మరి ఇప్పుడు దీనికి ఎందుకు ఇంత తక్కువ వచ్చిందంటే డైరెక్టర్ ఎవరో తెలీదు, పెద్దగా ఎవరికీ తెలీదు. ఆయన అయితే కొత్తగా పరిచయం చేస్తున్నట్టున్నారు, నాకు కూడా తెలియదు మరి ఇంతకు ముందు మూవీస్ తీసాడో లేదో అని చెప్పి. అది ఒక మైనస్ అనమాట. నెక్స్ట్ రామ్ గారి ఫేమ్ చాలా డౌన్ అయిపోయింది అనమాట. స్కంద మూవీతో, నెక్స్ట్ డబుల్ ఇస్మార్ట్తో, అంటే ఆడియన్స్కి ఒక నమ్మకం అనేది పోయింది. రామ్ గారు మినిమం ఇస్తారు మూవీస్లో వెళ్తే, మినిమం ఎంటర్టైన్మెంట్ ఇస్తారా అనే ఇది పోయిందనమాట. అందుకని చెప్పి ఇప్పుడు కొత్త డైరెక్టరు, రామ్ గారి మీద ఫేమ్ పోయింది, అందుకనే పాజిటివ్ టాక్ వచ్చినా సరే తక్కువ కలెక్షన్స్ అయితే ఫస్ట్ డే అయితే తక్కువ కలెక్షన్స్ అయితే ముందుకెళ్ళింది అనమాట. కానీ చెప్పలేం, నిన్న థర్స్డే అయితే రిలీజ్ అయింది, ఈరోజు ఫ్రైడే. నాకు తెలుసు ఫ్రైడే కంటే సాటర్డే సండే అయితే మాత్రం ఖచ్చితంగా కలెక్షన్స్ అయితే విపరీతంగా పెరిగే ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఈ మూవీ నేను చూశాను, ఆంధ్ర కింగ్ తాలూకా రివ్యూ కూడా పోస్ట్ చేశాను మన ఛానల్లో. వీలైతే మీకు చూడాలనిపిస్తే ఒక్కసారి వీళ్ళు చూసేయండి. మూవీ అయితే చాలా బాగుంది. నాకు తెలిసి ఈ సాటర్డే సండే అయితే మంచి కలెక్షన్స్ అయితే రాబడుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చి ఈ సాటర్డే సండే తర్వాత అయితే ఖచ్చితంగా ఈ 4th days అంటే ఈ 4 రోజుల కలెక్షన్స్ కూడా ఎలా వచ్చినాయి, ఈ ప్రీవియస్ మూవీస్తో కూడా కంపేర్ చేసి అయితే నేను ఒక వీడియో అయితే చేస్తానన్నమాట. మరి ఆ వీడియో మీకు మిస్ అవ్వకూడదు అంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ అయితే లేటెస్ట్ అండ్ ఫాస్టెస్ట్ అప్డేట్స్ అయితే రిలీజ్ అవుతాయి అనమాట. మరి ఆ ఏవి మిస్ అవ్వకూడదు అనుకుంటే మన ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోకి ఒక లైక్ కూడా కొట్టేసేయండి, ఎందుకంటే ఈ వీడియో ఇంకో 10 మందికి అయితే రికమెండ్ అవుతుంది అనమాట. అలా రికమెండ్ అవ్వడం వల్ల, మీరు లైక్స్ కొట్టడం వల్ల మాలాంటి వాళ్ళకి ఇంకా నెక్స్ట్ వీడియో చేయడానికి చాలా మంచి బూస్టప్ వస్తుంది, ఎనర్జీ వస్తుంది అనమాట. ఓకేనా? Thank you for watching, bye bye. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.